మంచి పొజిషన్లో ఉంటే వాళ్ళకి ఆనందం, అవునా కదా? కాబట్టి మంచిగా చదువుకోవాలి, అన్నెసెసరీగా మీరు తిరగకూడదు. ఈ ఏజ్లో మీకు అట్రాక్షన్ ఉంటుంది, ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ ఏజ్లో ఏమవుతుందంటే అట్రాక్షన్కి గురవుతారు, అవునా కదా నాన్న? అవునా? మీకు చెప్తారు కదా జువాలజీలో, మీకు సైన్స్ సబ్జెక్ట్లో చెప్తారు కదా. సో మీకు అవగాహన ఉండడం మేలు. మీరు ఇప్పుడు 10th class కానీ 8th కానీ 6th నుంచి కూడా కొద్దిమంది అమ్మాయిలు ఎలోపోయినారు అయ్యారు, అబ్బాయిలతోటి వెళ్ళిపోయినారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. చేస్తున్నారు కూడా, ఓన్లీ మీ స్కూల్ అని కాదు, అంతటి కూడా అలానే ఉన్నారు. మీరు అవగాహన తెచ్చుకోవాలి. ఈ ఏజ్లో మీరు అలా వెళ్ళిపోయి ఎలా బతుకుతారు? తప్పు కూడా. 18 ఇయర్స్ లోపు అలా మీకు ఇష్టం వచ్చినా కూడా అది తప్పే. మీకు నచ్చినా కూడా మీరు ఏమంటారంటే, నేనే ఇష్టపడ్డాను కదా, మా పేరెంట్స్ తోటి అవసరం లేదు, నేను ఇష్టపడ్డప్పుడు నేను వెళ్ళిపోతా కదా అని మీరు పేరెంట్స్కి ఎదిరిస్తారు. కానీ అది కరెక్ట్ కాదు.